ఎర్ర తోటకూర ఆలు కాంబినేషన్తో కూర. దీనికి కావలసిన పదార్థాలు: ఈ ఎర్ర తోటకూర 6 కట్టలు తీసుకున్నాను, ఒక 2 ఆలుగడ్డలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క. ముందర ఈ తోటకూరనంతా క్లీన్ చేసుకోవాలి. ఇవంతా ఇందులో ముదురు ఉంటే కనుక ముదురుది కొద్దిగా కాడలు ముదురు ఉంటాయి దీంట్లోనూ, తీసేసుకొని లేతగా ఉన్నది తీసుకోవాలి. మనకి గ్రీన్ తోటకూర రెగ్యులర్గా వచ్చే తోటకూర కంటే ఈ తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. తోటకూర శుభ్రం చేసుకునేలోగా ఆలుగడ్డ కూడా ఈ పైన తొక్కంతా తీసేసి ముక్కలు కట్ చేసుకుని కొద్దిగా హాఫ్ బాయిల్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కాకుండా కొద్దిగా మీడియం సైజ్ ముక్కలు చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తోటకూర బాగా చిన్నగా కట్ చేసి పెట్టాను ఇలాగా. ఈలోగా ఆలుగడ్డ కూడా ఉడికింది, ఇవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పోపు వేసి వేయించుకోవాలి. రెగ్యులర్గా వేసే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక మిరపకాయ కూడా ముక్కలు చేసి వేసుకోవాలి. వేసి కొద్దిగా పోపు వేయించుకోవాలి. పోపు వేగిద్ది. దీంట్లో కొద్దిగా ఇప్పుడు కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. కొద్దిగా మగ్గించుకోవాలి తోటకూర, అందుకని ముందర తోటకూర వేసుకుంటే కొద్దిగా మగ్గుతుంది, కానీ తొందరగానే అయిపోతుంది. తోటకూర మగ్గేలాగా అల్లం పచ్చిమిరపకాయలు మిక్సీ చేసుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. తోటకూర పచ్చివాసన పోయేదాకా మగ్గింది. ఇందులో మనం ముందరగా ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కలు, అల్లం పచ్చిమిరపకాయ పేస్టు, కూరకు తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు మిక్స్ చేసి కొద్దిగా మూత ఉంచుకోవాలి. ఇలా మూత పెట్టి ఉంచుకుంటే మొత్తం అంతా అన్నీ మిక్స్ అయ్యి బాగా కలుస్తుంది కూర. ఈ కూర తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఆలు వేసాం కదా దీంట్లోనూ, అందరూ ఇష్టంగా తింటారు.
కూర రెడీ అయింది, బాగా మగ్గింది. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. ఎర్ర తోటకూర ఆలు కూర మనం అల్లం పచ్చిమిరపకాయ కాంబినేషన్తో చేసాము. చాలా రుచిగా ఉంటుంది అల్లం ఘాట్ అదీను. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.